హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజైతే vlog స్టార్ట్ చేస్తా. పిల్లలకి ఏం తోచటంలా, ఇంట్లో ఇంకేం చేయాలి చెప్పండి. ఏం వీడియోలు తీయాలా? మేమిద్దరమే ఒక్కసారి వండుకుంటాం వండుకుంటాం, లేకుంటే కారపొడి వేసుకుని తినేస్తాం, లేకుంటే మజ్జిగ, లేకుంటే పెరుగు, ఏదో. vlog అయితే కంటిన్యూ చేస్తాం. ఈరోజు ఒంట్లో ఏం బాగోలేదు, టిఫిన్ తీసుకురమ్మని చెప్పిన ఆయన ఏం తీసుకొచ్చాడు చూపిస్తా ఉన్నాను మీకు. చూడు, ఇట్లా వెళ్తురుకి ఏం కాని రావట్లేదు.
ఇదిగో.
ఇడ్లీ తీసుకురా, నేనేం చేయలేనంటే ఇదిగో మాకు సేమియా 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 ఇప్పుడు చేయాలంటే తలకాయ నొప్పి అసలుకి. మంచిగా టిఫిన్ తీసుకురా తినేద్దాం, అంట్లుండే బట్టలుండే ఈరోజు.
2 రోజులకు వస్తుంది అది.
ఇదైతే 2-3 3 రోజులు వచ్చింది, మేమిద్దరమే కదా. ఇదైతే 3 రోజులకు వస్తుంది.
ఇడ్లీ అయితే 100 రూపాయలు.
అదిగో చూడండి, ఇడ్లీ అయితే 100 రూపాయలు అంట, ఒక్క రోజుకి అయిపోద్ది. ఇదైతే 80 రూపాయలు, 3 రోజులు వస్తుంది. ఏందో ఆయన ఎన్ని లెక్కలు వేసుకుంటాడు అసలుకి. అంట్లయితే ఆడినా ఉండి, బట్టలు కూడా అట్లానే ఉండయి. ఇవి ఈ మొట్టాలకి కొంచెం ఒక సొల్యూషన్ కూడా ఉంది. మనకు ఫస్ట్ వచ్చేటప్పుడు దీన్ని నేనైతే ట్రిక్ పాటిస్తా, బాగా నొప్పి రాకుండా ఉండాలంటే ఫస్ట్లో. కాకపోతే ఇవైతే ఇంకా నిదానంగా అయితే తగ్గుతాయి. ఆ నొప్పి మటుకు ఫస్ట్ మటుకు సురుకు సురుకు నొప్పి వస్తుంది కదా, దానికైతే కొంచెం ఒక చిట్కా అయితే చెప్పగలను. అవి సేమియా ఉప్మా అయితే చేస్తాను. అంట్లు ఉండయి, బట్టలు ఉండయి. మా ఇద్దరు వేయాలని ఊళ్ళో నుంచి ఉతకలేదు. ఆ రోజు ఉతికినప్పుడు ఒక వీడియో కూడా పెట్టున్నాను. ఇక నా vlog అయితే కంటిన్యూ చేస్తూ చూస్తూ ఉన్నాను. అంతకుముందు సేమే ఉండే కదా, మళ్ళీ పట్టుకొచ్చాడు. మేము ఇద్దరమే కదా, ఒక గ్లాసు గ్లాసు అయితే మాకు సరిపోతుంది. పిల్లలు ఉంటే ఎక్కువ అవుతుంది. కానీ ఒక్క రోజు బయట తీసుకురమ్మంటే ఆయనకి 40 రూపాయలు అయింది. ప్లేట్ వచ్చి ఇప్పుడు 30 రూపాయలు అయింది. 60 రూపాయలు అవుద్దమ్మా, ఏం తిన్నట్టు ఉంటుందా చేసినట్టు ఉంటుందా అని సేమ్ అయితే పట్టుకొచ్చేసాడు. మేమిద్దరం కాబట్టి గ్లాసు గ్లాసు పావు వేస్తాను, ఎక్కువైతే ఏం వేయను. ఇది కూడా మిగిలిపోద్ది. ఇదిగోండి, ఇవైతే ఫస్ట్ వచ్చినప్పుడు బాగా నొప్పి అనిపిస్తాయి కదా. నేనేం చేస్తానంటే ఇదిగోండి, ఇప్పుడు మనకి పొయ్యి ఇట్లా ఏదన్నా ఏదో ఒకటి అన్నం దబ్బరు ఏదో ఒకటి పెడుతుంటాం కదా, దానికి ఇట్లా వేడి సెగ తగులుతుంది కదా, అది ఇట్లా అనుకుంటా వేడి ఇదిగోండి ఇట్లా పెట్టేసిన అంటే ఫస్ట్ వచ్చినప్పుడు భలే సురుకు సురుకు అని అనిపిస్తుంది. ఆ నొప్పి ఉండదు మనకి. నేనైతే ఇదే ట్రిప్ పాటిస్తాను. కాకపోతే ఈ మాటకు కొంచెం లేటుగానే తగ్గుతాయి. ఆ నొప్పి అనేది అసలు భరించలేం కదా, ఆ నొప్పి అనేది తగ్గుతుంది. నేను ఇదే ట్రిక్ పాటిస్తాను. ఇదిగోండి, ఇది పొయ్యి మీద పెట్టినా కదా, ఇంకా మనం ఏదో ఒకటి వంట చేసుకుంటే దాన్ని ఏదైనా కాటన్ కూడా తీసుకొని అది సెగ పెట్టినా అంటే అని ఫస్ట్ నొప్పి మటుకు తగ్గుతుంది, ఇక నీవైతే నిదానంగా తగ్గుతాయిలేండి. ఫ్రెష్ కరివేపాకు అయితేనే మంచిగా ఉంటుంది. నీళ్ళు కొట్టి వితిన్ 2 మినిట్స్లో ఎట్లా ఆరిపోతుందో, ఊరికనే డ్రై అయిపోతుంది. ఫ్రెష్ కరివేపాకు ఉండబట్టి మంచి స్మెల్ ఏ కూరల్లో అయినా కదా. రోజు చేసే సేమియా ఉప్మా కదా అని ప్రాసెస్ అయితే చూపించట్లేదండి. అన్నీ అయితే ఫ్రై చేసి వాటర్ అయితే పోసేసిన. ఇది మరుగలుగా కొంచెం లేట్ అవుతుంది కదా అని మా వారు ఏం చేస్తాను బయటకు వచ్చిన. పిల్లలు అప్పుడే స్కూల్ స్టార్ట్ అయ్యారు. అబ్బా పిల్లల స్కూల్కి అప్పుడే స్టార్ట్ అయ్యారే. 1వ తారీఖు నుంచి కదా స్కూలు. మా వారు ఆడ నుంచో ఉన్నాడు, ఆడ ఇల్లు కడతా ఉంటే చక్క పోయి చూసి వస్తూ ఉంటాడు, ఏమేం కడుతున్నారా ఏందా అని. కుంకుడా? కుంకుడు చెట్టు ఏడుందిడా? వెళ్ళేసి వస్తున్నారా?
కింద 8.5, పైన 7.5, 16 లక్షలు.
16 లక్షలు అయిందా ఇల్లా? అబ్బా, కింద 8.5, పైన 7.5.
ఫెడరల్ కాంట్రాక్ట్.
ఎందుకు తక్కువ? ఎందుకు పైన?
పైన బేస్మెంట్ అవన్నీ ఉండవు కదా. ఆ నుంచి ఈరోజు కానీ రేపు కానీ
ఈరోజా ఇవన్నీ తీయాలి కదా స్తంభాలు. మరి
అవి తీసేస్తానే. ఆడ కొట్టించి పెడితే ఏడాది గుంతల్లో పోసుకోవచ్చు.
జామ చెట్టుకి ఎప్పుడు వస్తాయి కాయలా?
ఉన్నాయన్నీ కోసుకొని తింట్రి.
3 సంవత్సరాలు మన చెట్టు పెట్టి
పచ్చికాయలన్నీ కోసుకొని తింట్రి.
ఒక్క కాయ వచ్చిందే.
ఇంకేడకెళ్ళి వస్తాయి కాయలు?
పొల్లు అనుకుంటున్నాం మనం. ఇట్లా ఒక్క కాయ ఉంది, ఇదిగో ఇది కూడా గడ్డుగా చూపెట్టు దగ్గర
ఉండని ఉంది ఇరిగిపోతుంది తొందరగా.
ఎరగ. ఎండాకాలం కదా, కొద్దిగా ఫంగస్ తగ్గింది చెట్టుకి.
అరే ఏడు ఒకటి రాలిపోయింది అవతల.
ఎప్పుడు చేసేదే కదా, అందుకని ప్రత్యేకంగా చేసేదేం చూపించలేదు మీకు. ఎప్పుడు మా ఇంట్లో సేమ్ ఉప్మా చేస్తూనే ఉంటాను. చాలా వీడియోలో కూడా పెట్టినా నేను వ్లాగుల్లో. ఇక్కడ ఉప్మా అయితే చేసేసిన. ఒక్క 20 రూపాయలు చెరో 20 రూపాయలు ప్లేట్ ఎంత? 30యా? ఇప్పుడు 40యా?
40.
వా పెరిగినట్టుండే కదా రేట్లు.
ఉమ్.
ఇక్కడ అంత పని దేనికైనా కిలో ప్యాకెట్ 80 రూపాయలు కదా. ఇది కూడా 3-4 రోజులు వస్తుందని.
ఉమ్.
మనకు బాగున్నా బాగాలేకున్నా వీళ్ళు మటుకు ఎన్నో లెక్కలు వేస్తుంటారు. బాగుండదు బాగాలేదు చూడరు వీళ్ళు. టిఫిన్ చేసిన గిన్నెలన్నీ అయితే తోమేసిన. ఇక నా టిఫిన్ సెక్షన్ వరకు అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక మళ్ళీ మధ్యాహ్నం లంచ్ ఇక ప్రిపేర్. ఏడ ఖాళీ ఉంటుంది ఇక నా రోజు పనులు ఇంట్లో. మేమిద్దరమే కాబట్టి మాకు చెరో గ్లాస్ అనమాట, ఉదయానికి సాయంత్రానికి అన్నమాట ఈ అన్నం. ఇంకా ఈరోజు అయితే allam paste అయితే ప్రిపేర్ చేయాలి. నిన్న అంతా కూర్చొని అయితే ఒలిచేసిన, ఖాళీగా ఉండకుండా. ఇక బియ్యం అయితే చెరిగేసి బియ్యం అయితే కడిగి పెట్టేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ ఒక గంట అట్లా నానితే బాగుంటుంది కదా, మళ్ళీ అన్నం అంత మంచిగా అనిపించదు. నేనైతే ఒక అర్ధ గంట గంట ముందు అయితే కడిగి నానబెట్టేస్తా, బియ్యం మంచిగా నానతాయి. ఇకనైతే ఈరోజు allam paste చేద్దామని అయితే ఇదిగోండి అల్లం అయితే తీసి నీళ్ళలో పెట్టిన. కొంచెం ఎంత మట్టి ఉంటే బాగా నానితే అంతా పోతుంది కదా మంచిగా. చిన్నులపాయలు అయితే నేనంతా ఖాళీగా అసలు ఒక్క వీడియో కూడా తీయలేదు. చిన్నులపాయలు అయితే నీట్గా ఒలిచేసిన నేనంతా కూర్చొని. కాకపోతే నూనె రాసి దానికో టిప్ ఉంది, నూనె రాసి ఎండలో పెట్టేసి సరిపోద్ది. కానీ నేను ఖాళీగా కూర్చోలేక అయితే అన్నీ ఒలిచేసిన. నేనైతే ఒక్క vlog కూడా తీయలేదండి. ఏం తోచలేదు, పిల్లలు అయితే ఒకటే గుర్తొస్తున్నారు నాకైతే. ఇక నేను తోచకైతే ఆ చిన్నులపాయలు అయితే అట్టానే టైం పాస్ అయితే చిన్నులపాయలన్నీ ఒలుచుకుంటా కూర్చున్నాను. నిన్నంతా అసలుకి ఏం అర్థం కాలే. పిల్లలు ఉంటేనే ఇంట్లో సందడి సందడి, పిల్లలు లేకపోతే ఏం తోచదు అసలుకి, ఇంట్లో ఉన్నట్టే ఉండదు. నాకైతే ఏం అర్థం కాలేదు. ఇకనైతే ఇంకా allam paste చేద్దాం అనేది మంచిగా అంతా అల్లం అంతా తీసేసి దాని పొట్టంతా తీసేసి నీట్గా అయితే కడిగేసిన అండి. ఇక నా 2-3 సార్లు అయితే బాగా వాష్ చేసుకోవాలి, లేకుంటే మడ్డి మడ్డి ఉంటుంది కదా. ఇదేందో కొంచెం విధంగా ఉంది, మరి అది ఎట్లా ఉంటుందో స్మెల్ అయితే చూస్తాను, చూసి వేస్తాను. మళ్ళీ allam paste పాడైపోద్ది కదా, ఒక 10 రోజులు నిల్వ ఉండేది కాబట్టి కొంచెం నీట్గా ఉన్నాయి వేసుకుంటే అయిపోద్ది. ఆ కొద్దిగా చూసుకున్నా అరే అది పోతుందని అని మనం పట్టుకుంటా మటుకు allam paste ఖరాబ్ అవుద్ది. ఇకనైతే ఇంకా చిన్నులపాయలు కూడా కడిగేసాను నీట్గా. ఇదిగోంటే అదైతే వెళ్ళింది, బాగాలేదు ఆ కొద్దిగా. ఇంకా నా కొద్దిగా చూసుకుంటే మనం పేస్ట్ అంతా ఖరాబ్ అయిపోద్ది కదా అని ఇంకా ఆ కొద్దిగా తీసి పక్కన పడేసిన.
10-15 రోజులు నిల్వ ఉండదు కాబట్టి అన్నీ చూసుకొని చిన్నుల్లిపాయలు కానీ అల్లం కానీ అన్నీ చూసుకొని నీట్గా ఏమన్నా కుళ్ళిపోయినాయి పుచ్చిపోయినట్టు తీసి పక్కన పడేసుకోవడం మంచిదండి చాలా వరకు. ఇక నా ఈరోజు అయితే ఈ డబ్బాలు allam paste వేద్దామని అయితే తీస్తున్నాను. ఇది వచ్చేసి సేమియాకి వచ్చింది. ఆ సేమియా వచ్చేసి ఇట్లా మనం ఇదేదో కొత్తగా వచ్చింది, రోస్ట్ చేసిందే, మనమే రోస్ట్ చేసుకోబడలేదు సేమియా ప్రత్యేకంగా. పిల్లలు ఏది కొత్త దొరికితే అది పట్టుకుని వస్తూ ఉంటారు. ఇక నా ఈ డబ్బాలు అసలు వాడలేదని దాంట్లో పెట్టేస్తున్నారు పిల్లలు, దాంట్లో పెట్టేసి పక్కన పెట్టేశారు. ఇంక ఈరోజు అయితే దీంట్లో allam paste వేద్దామని ఎందుకో బాగుంది అనిపించింది, దీంట్లో వేద్దామని అయితే తీసినాను. తీసి దాంట్లో ఉన్న డబ్బాలన్నీ తీసి పక్కన పెడుతున్నాను. ఇవి వచ్చేసి ఏమైనా పసుపు ఉప్పు కారం ఏదో ఒకటి వేసుకున్న డబ్బాలు, అవి వాడలేదులేండి, కొద్దిగా సిలుం పట్టిపోయినాయి. ఇక నేను ఎంత కడిగిన డబ్బా అయినా మళ్ళీ ఇంకోసారి వాష్ చేసుకుంటేనే బాగుంటుంది కదా అని అయితే మళ్ళీ కడిగేసిన, నీట్గా కడిగి ఆరబెట్టుకుంటే ఇక దాంట్లో స్టోర్ చేసుకుంటే ఉంటుంది. కానీ బాగుంది డబ్బా, చూడటానికి కూడా బాగుంటుంది కదా డబ్బా అని ఈరోజైతే ఇది తీసిన అల్లం పేస్ట్కి. ఇక నా allam paste అయితే పట్టేసిన అండి. దాంట్లో వచ్చేసి కొంచెం పసుపు, కొద్దిగా పసుపు, మనం ఏంటంటే యాంటీబయాటిక్ కొన్ని రోజులు నిల్వ ఉండేది కాబట్టి యాంటీబయాటిక్ పనిచేస్తుంది కదా, కొద్దిగా అయితే పసుపు వేస్తున్నా. ఇంకొంచెం వచ్చేసి దాంట్లో మళ్ళీ ఇంకో ఇంగ్రీడియంట్ కూడా ఉందండి, ఇంకో ఇంగ్రీడియంట్ కూడా ఉంది. అది వచ్చేసి సాల్ట్ అనమాట. సాల్ట్, పసుపు సాల్ట్ వేసి కలిపి స్టోర్ చేసుకుంటే ఉంటుంది కదా అన్నట్టు కలిపేసిన. పసుపు ఉప్పు అయితే వేసినా కదా, చూపించినా కదా మీకు, కొద్దిగా నిల్వ ఉంటుంది అనమాట. ఇది ఎంత తెచ్చినాం అవ్వయ్యా? రెండు కలిపి కిలో, అంటే అది హాఫ్ కిలో, ఇది హాఫ్ కిలో. కొంచెం మనకు నిల్వ ఉండాలంటే చూపించినా కదా, పసుపు ఉప్పు వేసిన మంచిగా నిల్వ ఉంటుంది కొన్ని రోజులు. మనం నీసు కూరల్లోనే కదా ఇంకెక్కువ వేసుకోం కాబట్టి మంచిగా మిక్సింగ్ చేసేసి కడిగేసిన దీన్ని. కడిగినా కూడా తుడిచిపెట్టుకుంటే మంచిగా నిల్వ కూడా ఉంటుంది. సేమియాకు వచ్చిన డబ్బా మా ఆయన ఏది కూడా వదిలిపెట్టరు కదా, మీరు ఏది కొత్తగా కనపడితే అందులో పెడతా ఉంటారని తిడతా ఉన్నాడు. ఇదిగో మా చెట్టు జాంకాయ ఇది. బా బాగుంది కదా,
పండింది.
బాగాలేదన్నో మంచిగుంది. బా ఎట్లా అప్పటికప్పుడు చెట్టు కోసుకుంది నేను, ఎంత బాగుంటుందో. ఇంకెప్పుడు వస్తున్నాయి మళ్ళా కాయలు. ఏది కూడా కొత్తగా వచ్చింది వదిలిపెట్టరు కదా అంటా ఉన్నాడు. బూస్ట్ డబ్బాలు పెడతా ఉన్నాను, నువ్వెందుకో ఈరోజు కొత్తగా కనిపించింది అందుకే పెట్టేస్తున్నా. వీడియోలో చూపిస్తాను కూడా బాగుంటుంది కదా.
అన్నం అయితే వండేసిన, రాత్రి పప్పు ఉండింది సగం పెట్టేసి రాత్రి చేసిన కూర పప్పు సగం పెట్టేసిన. ఇంక నాదే అప్పడాలు అయితే తీసుకొచ్చాడు. ఇదిగోండి ఇవైతే ఇంక నా ఇవే ఫ్రై చేస్తాను. ఇంక ఈ మధ్యాహ్నం వెళ్ళిపోద్ది. ఉత్తి పప్పు తిన్నాం, ఏదైనా కూర చేస్తే పప్పు చేయండి పప్పు చేయండి అంటుంటారు. పప్పు చేసిన కానీ దాంట్లో నంచుకోవడానికి అప్పడాలు, కోడిగుడ్డు అట్లు, మళ్ళీ ఏంది చల్లమిరపకాయలు ఏవేవో. ఇకన ఈరోజు గురువారం కాబట్టి ఏం నహి, మా ఇంట్లో నాన్ వెజ్ నహి అనమాట. ఇదిగోండి మంచిగా మంచిగా ఇంత వచ్చింది. నాకు వస్తుంది ఒక నెల వస్తుంది. ఉత్తి నాన్ వెజ్లో ఇంకంతకని ఏం వేయను, స్టోర్ చేసుకుంటే ఉంటుంది. బాగుంది డబ్బా. కొబ్బరి పొడి ఫ్రిడ్జ్లో ఉంటేనే తాజాగా ఉంటుంది, లేకుంటే వృధా వాసన వచ్చే స్మెల్. ఏంటో ఇది, ఇది వచ్చేసి అదండి కార్న్ఫ్లోర్ పొడి. మధ్యాహ్నం లంచ్ టైం అయితే అయింది కదండి. ఇక నా అప్పడాలు అయితే చూపించిన కదా ఇందాక మీకు, అప్పడాలు అయితే వేయిస్తున్నాను. నూనె మటుకు బాగా కాలిన తర్వాత అప్పడాలు వేయండి, లేకుంటే మటుకు అస్సలకి అవి పొంగవు, నూనె అంతా అంటుకొని అది కూడా బాగా రావు, బొబ్బలు బొబ్బలుగా వస్తుంది అప్పడం, నూనె నూనెగా ఉంటుంది. ఎప్పుడైనా సరే అప్పడాలు వేయించేటప్పుడు నూనె బాగా కాలాలి, కాలిన తర్వాతనే వేసుకోవాలి. ఇక ఇద్దరం కూర్చొని అయితే లంచ్ అయితే చేస్తున్నామండి. ఈ vlog అయితే ఇంతటితో ముగిస్తున్నా. ఈ వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.